అండి, ఈరోజు ఏమిటంటే మా అక్క కూతురు వచ్చింది మా ఇంటికి. ఆమె గులాబ్ జామున్ కావాలని అడిగింది ఆ పాప. సరేమ్మా నువ్వైతే పిండి కలుపుకున్నట్టుకైతే చేయిస్తానని చెప్పినాను. ఇది చూడండి, మా పిల్లలిద్దరు కలిసి ఈ విధంగా పిండి కలుపుతున్నారు. వేడి నీళ్ళు గోరెచ్చగా కాంచుకొని పిండి కలుపుతున్నారు. ఇటువంటి గులాబ్ జామున్ ఎవరు తినిండ్రు చూసిండ్రేమో నేను అనుకుంటున్నాను. వాళ్ళు కలిపేది చూస్తేనే అర్థమవుతుంది ఆ గులాబ్ జామున్ ఎలా ఉంటాయి అనేది. ఒక ప్యాకెట్ కొంటే ఒక ప్యాకెట్ ఫ్రీ, గెట్ వన్ అనేది ఫ్రీ వచ్చింది. ఓకే, ఏదో కావాలన్నారు తెచ్చుకున్నారు. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నారు అంటున్నారు. ఓకే, ఆయిల్ కూడా వేసారు. కొన్ని పిండి కలపడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది ఎలా కలుపుతారనేది చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ఒకసారి ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎలా అయితే పిండి కలిపేశారంట, అయిపోయిందంట, ఇంకా చాలంట, చాలు ఇట్లాగే ఉంటాయి అని ఇలా అయితే గుండ్లు చేశారు. ఇంకా పోతే నేను రైస్ బ్యాండ్ ఆయిల్ వేసి ఆ గుండ్లని దోరగా వేయించాలని రైస్ బ్యాండ్ ఆయిల్ అండి, ఇది కొద్దిగా వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. మనం కొద్దిగా వేసినామంటే ఆయిల్ అనేది ఉత్పత్తి అవుతుంది, వేడి మీద బాగా ఉత్పత్తి అవుతుంది. పోతే ఆయిల్ వేసాను నేను. ఆయిల్ చూపించమని చెప్తున్నాను వీడియోకు. ఎంత వేసింది మీకు తెలియాలి కదా. ఇదండి అదే నేను వేసింది ఆయిల్. ఇంతవరకు అయితే ఆయిల్ వరకు వేడి చేపిస్తున్నాను. స్టవ్ ముట్టించాను. ఈ గుండ్లు ఎలా ఉన్నాయని చెక్ చేశాను. చాలా చండాలంగా రుద్దారు గుండ్లు, కానీ తప్పదు చేయాలి. నాకైతే ఓపిక లేదు చేయటానికి. నాకు హెల్త్ బాగాలేదని ఇదివరకు వీడియోలో చెప్పినాను. దానివల్ల నేను ఏం పట్టించుకోవట్లేదు, వంట వాళ్ళే చేస్తున్నారు. ఫ్రెండ్స్, అవి ఎలా వస్తాయో తెలీదు, తింటే కానీ చూస్తే చేస్తే కానీ. ఆయిల్ అయితే వేడెక్కింది. The friends వేస్తున్నాను. స్మెల్ బాగానే ఉంది, ఆయిల్ స్మెల్. దోరగా ఏం చేశాను, కొద్ది వరకే వేసుకున్నాను, ఎంత అవసరం అంతవరకే. ఇదిగోండి దోరగా వచ్చేస్తున్నాయి. ఇవి ఎలా ఉంటాయి అనేది చేస్తే కానీ తెలీదు. వాటికి పొట్టలు కూడా ఇరిగిపోతున్నాయి పట్టా పట్టా అని. ఇంత చండాలంగా ఎప్పుడు నేను చేయలేదు. ఇంకా వాళ్ళు ప్రయత్నం అది, చూస్తాం ఎలా వస్తుందో.
ఎడు చేసినా కడుపులేకే కదా పో పోతుంది అనేది వాళ్ళు అంటున్నారు. సరేలేమ్మా అలాగే అని చెప్పి ఇవైతే నేను దోరగా వేయించాను. చూడండి, స్మెల్ అయితే బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే అవి రెడీ అయిపోయి ఒక ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను స్టవ్ దగ్గర. ఆ ప్లేట్లో ఎత్తివేయాలి కాబట్టి ఇదిగోండి ఇలా పొట్టలు అయితే చీలిపోయాయి. అవి ఎలా ఉంటాయో తెలీదు. ఆ ప్లేట్లో వేసేసాను. మొత్తం మీద అయితే దోరగా అయితే కలర్ వచ్చేసినాయి, బ్రౌన్ కలర్లో కలర్ వచ్చేసాయి. ఆయిల్ అయితే చూడండి ఎలా ఉందో అలాగే ఉంది ఆయిల్. ఆ కొద్దిగా ఆయిల్లోనే మొత్తం అన్నీ కూడా నేను దోరగా వేయించేసాను. పక్కన కొద్దిగా పావుకు పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, ఎక్కువ పోయట్లేదు. ఒకటిన్నర గ్లాస్ మాత్రమే పోసి స్టవ్ ముట్టించాను, ఎక్కువైతే పోయట్లేదు. ఈ మధ్యలో ఇవి కొద్దిగా దూరగా ఏగుతున్నాయి. ఆయిల్ అంతా అయిపోగొచ్చింది చూడండి, ఇది మరుగుతున్నాయి. ఈ మరిగే దాంట్లో ఇంకా పంచదార రెడీ చేసుకోవాలి. చక్కెర మేమైతే మా భాషలో చక్కెర అంటామండి, మీ భాషలో ఏమంటారు అనేది తెలియాలి. కొంతమంది పంచదార అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడ ఒకటిన్నర గ్లాస్ వేసాము, వాటర్ వేసాము. ఇంక చక్కెర చూడండి, ఫస్ట్ ఒకటి వేసేసాను. నేను రెండున్నర గ్లాస్ వేయబోతున్నాను. రెండు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత చండాలంగా గులాబ్ జామున్ చేసిన వాళ్ళని మీరు భయపడద్దండి ఫ్రెండ్స్. ఇలాంటివి కూడా చూపిస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇంక వాళ్ళు బాధపడకూడదు కాబట్టి నేను పాగు వేస్తున్నాను. వాళ్ళు రెడీ చేస్తున్నారు, నేను నా వరకు పాగు చేస్తున్నాను. ఇది బాగా వేడెక్కిపోయింది, బాగా కలిదిప్పాను. కలిదిప్పి కలిదిప్పి ఆ చక్కెర అనేది కరిగిపోవాలి. ఇదిగోండి ఇవి ఇలా చల్లారిపోయినాయి. ఆ చక్కెర అనేది అంతా కరిగిపోయింది. స్టవ్ కట్టేశాను. కొద్దిగా గోరచ్చగా ఉన్న టైంలో ఈ ఎత్తి వేసేసాను గులాబ్ జామున్ గుండ్లు. ఓకే ఫ్రెండ్స్, గులాబ్ జామున్లు ఎత్తి రెడీ అయిపోయాయి. మూతేసేసాను. Okay friends, bye.